ఉచితంగా ఇవ్వండి అని అడుగుతే సర్కార్ ఇచ్చిందా ఇదే విజయవాడ ప్రతి సంవత్సరము రైల్వేస్ ఇచ్చే రెవెన్యూ కోట్లకు పైగా మరి అలాంటప్పుడు ఆ రైల్వేస్ ఒక ఫ్యాక్టరీ కూడా పెట్టుకున్నారు నీళ్లు తయారు చేస్తున్నారు మన విజయవాడలో విశాఖపట్నంలో మన విజయవాడలో మన రాష్ట్రంలో ఇంత నష్టం జరిగితే కనీసం నీళ్లైనా ఉచితంగా ప్రత్యేక హోదా ఇస్తామన్నారు మోడీ గారు అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని మోసాలే కదా మరి చంద్రబాబు గారు అలాంటి బీజేపీతో ఎందుకు కూటమి కట్టారో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది సూపర్ సిక్స్ లో భాగంగా తల్లికి వందన చంద్రబాబు గారు చెప్పింది ప్రతి బిడ్డకు ప్రతి బిడ్డకు ఎంత మంది ఉంటే అంతమందికి పదహైదు వేలు చొప్పున ఇస్తామని చెప్పారు ఒకరు ముగ్గురుంటే ముగ్గురికి నలుగురుంటే ఏకంగా అరవై వేల రూపాయలు అమ్మఒడి తల్లికి దీవెన వస్తుంది అని చంద్రబాబు గారు చెప్పారు గత ప్రభుత్వం అమ్మఒడి కింద ఒక్క బిడ్డకు మాత్రమే ఇచ్చారు మరి చంద్రబాబు గారు ఈసారి ఆ ఒక్క బుట్ట బిడ్డకు కూడా ఇవ్వలేదు మరి చంద్రబాబు గారి ఉద్దేశం ఏమిటో గత ప్రభుత్వం ముంచిన ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఎందుకున్నారు ప్రజలు ఈ ప్రజలు ఈ ప్రభుత్వం కూడా ముంచుతుందా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు ఇది మంచి ప్రభుత్వమా లేకపోతే ముంచే ప్రభుత్వమా మహాశక్తి ఈ పథకం కింద ప్రతి నెల పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న మహిళలకు పదహైదు వందల రూపాయలు ప్రతి నెలా ఇస్తానన్నాడు చంద్రబాబు గారు ఈ పథకంతో మహాశక్తి పథకంతో మహిళలంతా మహాశక్తులుగా మారుతారన్నారు చంద్రబాబు గారు మరి ఏది అని అడుగుతున్నాం ఇది మంచి ప్రభుత్వమే అయితే ఆ దిశగా ఎందుకు మీరు ప్రయత్నించడం లేదు ఎందుకు ఇవ్వటం లేదు ఇది చాలా హెవీ బడ్జెట్ మంది మహిళలకు ఇచ్చిన పదహైదు వందల కోట్లు ప్రతి నెలకు మరి చంద్రబాబు గారు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు ఈ మహిళలకు ఎప్పుడు ఇస్తారో సమాధానం చెప్పాలి అసలు మనది రాజధాని లేని రాష్ట్రం అని మనం అందరం అనుకున్నాం కనీసం బడ్జెట్ కూడా లేని రాష్ట్రం అని చింతిస్తున్నాం కనీసం మనకు బడ్జెట్ కూడా లేదు చంద్రబాబు గారు బడ్జెట్ లో ఏ ఏ పథకాలు అమలు చేస్తున్నారు ఎంతెంత కేటాయించారు ఇంతవరకు ఆ క్లారిటీ కూడా లేదు మరి సూపర్ సిక్స్ ఎలా అమలు చేస్తారు చంద్రబాబు గారు ప్రతి మహిళకు ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఉచితం అన్నారు ఏమైంది కనీసం ఇప్పటికి ఒక్క సిలిండర్ అయినా ఉచితంగా ఇచ్చారా మరి మీరు వంద రోజులు దాటింది కూడా ఇవ్వకపోతే మీకు మంచి ప్రభుత్వమా ముంచే ప్రభుత్వమా ఉచిత బస్సు అన్నారు రాష్ట్రాలలో ఒక వారంలో అమలు చేయగలిగిన స్కీము మన రాష్ట్రంలో మాత్రం చంద్రబాబు గారు వంద రోజులు అయిపోయినా కూడా అమలు చేయలేకపోతున్నారు ఉచిత బస్సు మహిళలకు మరి మంచి ప్రభుత్వమా ముంచే ప్రభుత్వమా చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాదు ఇది ముంచే ప్రభుత్వం అని జనాలు వాళ్ళు విశ్వసనీయత కోల్పోయారు కాబట్టి ఆ ముంచే ప్రభుత్వాన్ని ఉంచారు రైతులకు వాళ్ళు మూడు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం రైతుకి ధర స్థిరీకరణ నిధి కింద పక్కన పెడతామని చెప్పి మోసం చేశారు నాలుగు వేల కోట్ల రూపాయలు పంట నష్టపోతే పంట నష్ట పరిహారం కింద పక్కన పెడతామని చెప్పి గత ప్రభుత్వం మోసం చేసింది పూర్తి మద్య పాలన వాగ్దానాలు చేసి అక్కడికి మద్య మాఫియా నడిపింది వైసీపీ ప్రభుత్వం అలాంటిది విశ్వసనీయత కోల్పోయారు కాబట్టి ఆ ప్రభుత్వం ముంచింది కాబట్టి ప్రజల ప్రభుత్వానికి కాదని మీరేదో పెద్ద మంచి చేస్తారని చంద్రబాబు గారికి ఓటేశారు మరి చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి మీరు నిజంగానే మంచి ప్రభుత్వం అయితే మరి సూపర్ సిక్స్ లో ఒక్కటి కూడా ఎందుకు అమలు చేయటం లేదు కూడా అమలు చేయకపోగా మీ బాధ్యతలను కూడా విజయాలుగా చెప్పుకుంటున్నారు మొన్న వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా చంద్రబాబు గారు చెప్పింది చంద్రబాబు గారు వంద రోజులు పూర్తి చేసుకోవడం కూడా విజయమైనట వరద ప్రాంతాలలో పర్యటించడం విజయమేనట ఆయన సెక్రటేరియట్ కి వెళ్తే అది కూడా ఒక విజయమేనట కలెక్టర్ ఆఫీస్ లో పడుకుంటే అది కూడా ఒక గత ప్రభుత్వ పేర్లు మారుస్తే అది కూడా ఒక విజయమేనట ఒక కేంద్ర మంత్రి విశాఖ స్టీల్ కు పర్యటన చేస్తే అది కూడా విజయమేనట మరి ఇవి విజయాలు అని మీరు చెప్పుకుంటుంటే ఇక మీరు సూపర్ సిక్స్ ఏం అమలు చేస్తారు అని మాకు అనుమానం వస్తుంది చంద్రబాబు గారికి మళ్ళీ చెప్తున్నాం చంద్రబాబు గారు ఈ రోజు వరకు కూడా మాట్లాడుతున్న మాటలు ప్రభుత్వానికి ఇబ్బందిగా ఉంది డబ్బులు లేవు అని మాట్లాడుతున్నారు కానీ చంద్రబాబు గారు మీకు ఎన్నికలప్పుడే తెలుసు పదకొండు లక్షల కోట్ల రూపాయలు మన రాష్ట్రం మీద అప్పుంది అని తెలిసి అన్ని వాగ్దానాలు ఇచ్చారు సూపర్ సిక్స్ ఏ కాదు సూపర్ సిక్స్ తో పాటు మూడు సెంట్ల భూమి ఇస్తామన్నారు బిడ్డలకు ఆడబిడ్డలకు పెళ్లిళ్ళు అయితే లక్ష రూపాయలు ఇస్తామన్నారు ఇలాంటి ఎన్నో వాగ్దానాలు చేశారు మేము మేనిఫెస్టోలో మరి ఇవన్నీ ఏమయ్యాయని అడుగుతున్నాం చంద్రబాబు గారికి మళ్ళీ గుర్తు చేస్తున్నాం మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి మీరు నిజంగానే మంచి చేస్తారని ప్రజలు మీకు ఓటేశారు ఈ రోజు మీకు మీరు చెప్పుకోవడం కాదు ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలు చెప్పాలి ఇది మంచి ప్రభుత్వము ముంచే ప్రభుత్వం కాదు అని ఈ రోజు వరకు అయితే మీరు ఒక్క వాగ్దానం కూడా అమలు చేయ చేయలేదు కాబట్టి ఇది మంచి ప్రభుత్వం కాదు ముంచే ప్రభుత్వం అని మేము అంటున్నాం కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది వెంటనే సూపర్ సెక్స్ అమలు చేయండి అసలు మీరు ఒక్కొక్క పథకానికి ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నారు ఎప్పటి నుంచి ఖర్చు పెడుతున్నారు ఎప్పుడు అమలు చేస్తారు ఒక శ్వేత పత్రం రిలీజ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ అంతవరకు మీరు మీ వాగ్దానాలు నిలబెట్టుకునేంత వరకు మేము ఆందోళన ఆపమని కాంగ్రెస్ పార్టీ కూటమి సర్కార్ని హెచ్చరిస్తుంది